Hello everyone, welcome back to our channel Cutie is the best. చిన్నపిల్లలకైతే ఇవి మనము హెయిర్కి పెడతాం కదా క్లిప్స్, వీటికైతే సిల్క్ థ్రెడ్తో నేనైతే డిజైన్ చేశాను. ఇది షార్ట్ వీడియోలో కూడా పెట్టొచ్చు, కాకపోతే మీకు కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేద్దామని లాంగ్ వీడియోలో అయితే తీశాను. ఇప్పుడైతే మనం థ్రెడ్ని 25 స్ట్రాండ్స్ తీసుకొని గమ్ పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ క్లిప్ తీసుకొని ఎడ్జ్కి ఇలా గమ్ పెట్టుకొని ఈ విధంగా ఇటు నుంచి ఇటు సైడ్కి కవర్ చేసేలాగా థ్రెడ్ని ఈ విధంగా పెట్టుకోవాలి. ఇలా ఊడిపోకుండా గమ్ అయితే అప్లై చేసుకుంటూ పెట్టుకోవాలి. ఇలా కవర్ అయితే అయిపోయింది కదా మొత్తము. ఇప్పుడైతే మనము ఇలా గమ్ పెట్టి మనము క్లిప్కి ఇలా థ్రెడ్ అనేది చుట్టుకోవడానికి గమ్ పెట్టుకొని ఇలా మెల్లిగా కవర్ చేస్తూ థ్రెడ్ని అయితే చుట్టుకోవాలి. చూసారు కదా, చూపించిన విధంగా నిదానంగా గ్యాప్స్ అనేవి రాకుండా నెమ్మదిగా చుట్టుకోవాలి. ఇప్పుడైతే ఇక్కడ దాకా అయితే చుట్టుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని సపరేట్గా చుట్టాలి కాబట్టి అది కూడా ఎలా చుట్టాలో చూపిస్తాను. ఇలా చుట్టుకున్న తర్వాత ఇక్కడ మనం థ్రెడ్ అనేది గట్టిగా పట్టుకోవాలి. థ్రెడ్ అనేది ఒక్కటి లూజ్ అయిపోయినా కూడా స్టార్టింగ్ వరకు మొత్తం డిస్టర్బ్ అయిపోతుంది. ఇప్పుడైతే దీని కింద నుంచి ఇలా తీసుకున్నాం కదా, మళ్ళీ అదే విధంగా కొంచెం టైట్గా చుట్టుకోవాలి థ్రెడ్ అనేది. మళ్ళీ ఇదే విధంగా ఇక్కడైతే గట్టిగా పట్టుకొని థ్రెడ్ అనేది ఇలా క్లిప్కి ఇలా కింది నుంచి తీసుకొని చుట్టుకోవాలి. ఇదే విధంగా క్లిప్ మొత్తం అయితే చుట్టుకోవాలి ఎండింగ్ వరకు. ఇప్పుడైతే ఎండింగ్కి వచ్చాం కదా, ఇక్కడైతే మనం కొంచెం గ్లూ అప్లై చేసుకొని థ్రెడ్డింగ్ అనేది క్లోజ్ చేసుకోవాలి. ఇక్కడ కొంచెం నీట్గా వచ్చేలాగా థ్రెడ్ అనేది క్లోజ్ చేసుకోవాలి గమ్ అప్లై చేసుకొని. థ్రెడ్స్ అనేవి ఏవి లేవకుండా కొంచెం కొంచెం గమ్ అనేది అప్లై చేసుకొని మొత్తం ఇలా క్లోజ్ చేసేసుకోవాలి. ఇప్పుడైతే రెండో క్లిప్ని కూడా అదే విధంగా చేసుకున్నాం కదా. ఇప్పుడైతే దీనికైతే చిన్నగా డిజైన్ లాగా చేసుకోవడానికైతే ఈ రెండు బంచెస్ లాంటివి అయితే తీసుకున్నాను. దీన్ని అయితే గ్లూ పెట్టుకొని క్లిప్కి అయితే సెంటర్లో అప్లై చేశాను.
అలాగే ఇలాంటి స్టోన్ బాల్ చైన్ ఉంటుంది కదా, అదైతే తీసుకొని ఈ విధంగా గ్లూ అప్లై చేసుకొని ఈ విధంగా పెట్టుకుంటున్నాను. అలాగే మీది సైడ్ కూడా ఇదే విధంగా అప్లై చేసుకొని గ్లూ అప్లై చేసుకొని ఇలా పెట్టుకున్నాను. ఖాళీగా ఉండకుండా ఇలా స్టోన్ చైన్ కూడా అప్లై చేశాను. చాలా క్యూట్గా ఉన్నాయి కదా. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.